అందరాగండి. ఎప్పట్లాగే దీనికి ఒకటే పరిష్కారం, ఓటింగ్.
హతవిధి.
పోర్చుగీసా సార్?
తెలుగు.
ఎప్పటిది?
మన శామ్కి వచ్చే మూడు నెలల్లో పెళ్లి జరుగుతుంది. వద్దనే వాళ్ళు చెయ్యెత్తండి. ఇప్పుడు పెళ్లి కావాలి అనేవాళ్ళు చేతులెత్తండి. అంతే, వచ్చే మూడు నెలల్లో శామ్కి పెళ్లి జరగడం ఖాయం.
వాపరా ఇన్ఫెర్నో దోదోస్ వాసెస్.
ఏంటి ఇది కూడా తెలుగా?
పోర్చుగీసు.
జీసస్. ఫుడ్ వేస్ట్ అవ్వకూడదని.
అయ్యో అమ్మా, అదేంటమ్మా
చూడు ఎలా వెళ్ళిపోయాడు.
కంగారు పడకండి. ఏం చేస్తే దారిలోకి వస్తాడో నాకు తెలుసు. నేను చేస్తా.
Com licença, estou aqui para ver Siddhartha está?
Você pode vai.
Obrigada. Siddhu? Está bem?
నన్ను ఎప్పుడు తీసుకెళ్తావు పిన్ని?
తీసుకెళ్తాను రా. Hola Janani.
Hey Avantika, No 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 no, come in come in.
may I? Busy? నా ఫైల్ గురించి అడుగుదామని వచ్చాను. అప్రూవల్ వచ్చిందా?
Siddhu file number ఇంకా రాలేదు, కానీ తప్పుగా అనుకోవద్దు, వచ్చినా కష్టమే. నువ్వు ఒంటరిగా ఉంటావు, స్మోకింగ్ హ్యాబిట్ ఉంది, స్టడీ జాబ్ లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు.
చెప్పాం కదా, నా పోయమ్స్ పబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అయ్యాక బాగా డబ్బులు వస్తాయి, ట్రస్ట్ మీ.
అవ్వకపోతే?
వాడు నా సొంత అక్క కొడుకండి. అమ్మ తర్వాత నేనే అమ్మ. నాకివ్వకుండా ఇంకెవరికిస్తారు?
అవంతిక, ఇది మన ఇండియా కాదు. అమ్మా నాన్న చనిపోతే ఇక్కడ పిల్లల బాధ్యత అంతా గవర్నమెంట్దే. అర్హత ఉన్నవాళ్లకే దత్తతిస్తాం. అమ్మ తర్వాత అమ్మైనా సరే. నేనేం చేయలేనమ్మా.
అమ్మ అన్నారు, ఇంకా మీ చేతిలోనే ఉంది. బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి కదా, త్వరలోనే ఉంటుంది.
ఇది మీరే కదా? Hi, it's me Latika.
ఆహా,
నిన్న నైట్ ఫేస్బుక్లో చాట్ చేశాం కదా.
నేను ఫేస్బుక్లోనే లేను. నీతో చాట్ చేసింది నేను కాదు, తప్పకుండా మా వాళ్లే అంటారు.
నో నో, మీరే కదా ఎట్టి పరిస్థితుల్లో త్రీ మంత్స్లో పెళ్లి జరగాల్సిందే అన్నారు. నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను, గుర్తుందా?
లతిక లతిక, నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు. సూటిగా శోభనానికైతే సిద్ధం. ఏమంటావు?
అసదేవ్
తెశాతిమే ఒబ్రిగాదో. <laughs> చావ్.
ఎదవా ఎదవని ఇంత ముద్దొచ్చి అమ్మాయిని పంపిస్తే రెండు నిమిషాలు కూడా మాట్లాడలేదు. నిన్ను వాడి సంగతి చెప్తానుండవే.
అక్క ఇప్పుడు కాదు, పదా.
మా బాస్ వాళ్ళ సిస్టర్స్ అక్కడితో ఆగలేదు. కసాంధ్రాలో ఉన్న పెళ్లిగానే తెలుగు అమ్మాయిలు అందరినీ వెతికి మరీ పంపించారు.
పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒక్క మంది అమ్మాయిని పంపిస్తే ఒక్కళ్ళు నచ్చలేదా? పైగా అందరినీ వెటకారం చేసి మరీ పంపించాడు. ఇక మా వల్ల కాదు. ఈ రోజే కాదు, ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి
ఏంటి సార్ ఇరవై ఒక్క మందిని పంపించారా?
ఇరవై ఒక్క మంది ఎట్లా పంపించారా?
చాకరీ చేయడం మా వల్ల కాదు.
లెక్క తప్పింది.
రై మాట్లాడుతున్నాను కదా, ఇక్కడ
లెక్కలా తప్పు సార్, చూస్తుంటే కంత కరెక్ట్గా అనిపిస్తుంది మనం.
అది అదంతా తప్పు.
మాట్లాడుతున్నది నీతో నేరా?
అమ్మో,
అమ్మా, ఈ గాడితో నువ్వే మాట్లాడు.
అయ్యో సార్, పెన్ సార్ కూర్చుకుంటుంది. అమ్మో,
ఏంటి నాన్న నువ్వు? రే కిషోర్, నిన్ను.
నేనేం చేశాను సార్?
నిన్ను కాదులేరా, పెద్ద పట్టించుకోకు. నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
వెళ్ళిపోయారు సార్.
ఏ ఇందాక లెక్క తప్పారా?
అవును sir, twenty four girls and one women, twenty five కదా.
ఇదేమన్నా స్వయంవరం అనుకుంటున్నారేంటి?
అదే కదా మరి, ఇవాళ చాదస్యం కాకపోతే మీరు ఏమైనా మన్మధుడా ఏంటి?
ఏ మన్మధుడే వాళ్ళ perspective, I mean irrespective of the perspective.
నోర్మయ్,
Sir అమ్మ వచ్చారు. అమ్మ అమ్మ
అమ్మా అమ్మా ఏం చేస్తావు అమ్మా నువ్వు? అమ్మా నాకు ఇవ్వు అది, నాకు ఇచ్చే. కూర్చో కూర్చో,
ఇంకెవరు చేస్తారా?
నువ్వు ముందు కూర్చో.
నేను కూర్చున్నా, నువ్వు కూర్చో. కూర్చోరా.
సరే కూర్చుంటారు. సర్లే
ఒరే కూర్చో. నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంటావు. ఎలాగా? నువ్వు నా కొడుకువి, నేనేగా చెయ్యాలి. ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు?
అమ్మా, అవన్నీ వదిలే అమ్మా, నేను చూసుకుంటా కదా.
ఏం చూసుకుంటావు? అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా. రే, ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా. అది కూడా దానికి అది ఏమంటారు, వర్జిన్. నువ్వు ఇంకా వర్జినే కదురా.
మా
మరి
మా జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా.
మీరు వర్జినా సార్? కొంచెం కూడా హెసిటేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్పారు boss? It takes guts boss. Did you just
A Kishore, Kishore, Kishore ఏమైందిరా?
ant bite ma'am, చీమ కుట్టింది.
ఎక్కడా?
ప్లేస్ గురించి ఎందుకు మేడం, పేరు కాదు ఇంపార్టెంట్.
అయ్యో అదేంటో చూడురా పాపం, చూడు.
కిషోరా చూడనా?
వద్దు సార్, నాదే చూసుకుంటా.
అయ్యో పాపం రా, పాపం. అయ్యో ఎంత బాధపడుతున్నాడో చూడు సార్. పెళ్ళనే కాదు, ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి. రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉన్నా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళు అడ్డొస్తాయి. మీ నాన్నే గుర్తొస్తారు. శామ్, తోడులేని జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా. ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా. అర్థం చేసుకోరా. అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా, తట్టుకోలేవు. నేను పోయేలోపు నీకు ఒక తోడు ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా.
మా మా ఏంటమ్మా? అమ్మా.